Hi friends, welcome to our channel. Friends, ఈ జత వచ్చేసరికి ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉన్నాయండి. ఇవి ప్యూర్ రేజా పిల్లలు. వీటిలో ఒక పుంజు ఒక పెట్ట ఉన్నాయి. వీటి వయసు సుమారు మూడు నెలలు అండి. ఈ వీడియో ద్వారా మీకు కొన్ని ఒక రెండు విషయాలు చెప్తానండి. మనము రేజా అనేది రేజా పిల్లలైనా కానీ పుంజులైనా కానీ పెట్టెలైనా కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి కొన్ని విషయాలు అనేది దృష్టిలో పెట్టుకోవాలండి. అవేంటంటే, ఎవరైతే కత్తులకి రేజాలు ఉపయోగించాలని అనుకుంటున్నారో, అంటే కొంచెం మిక్సింగ్ చేసుకొని చేసుకోవడం లేదా దాని సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడం చేసుకొని ఉపయోగించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సింది ఏంటంటే, మీకు రేజా అనేది పుంజ అనేది ఖచ్చితంగా ఇరవై సైజు ఉండాలండి. ఇరవై సైజు అనేది పక్కాగా ఉండాలన్నమాట. లేదా చివరి సైజు ఇరవై ఒకటి వరకు ఉంటే చాలండి. నేను ఎందుకు ఇదే లాస్ట్ సైజ్ అంటున్నానంటే, ఈ సైజు వరకే రేజా అనేది స్పీడ్ అనేది బాగుంటుందండి. మీకు రేజా అనేది సైజు పెరిగే కొద్దీ స్పీడ్ అనేది తగ్గిపోతుంది. మీకు ఇరవైన్నర ఇరవై ఒకటి దాటిందంటే అవి చాలా వరకు స్పీడ్ అనేది తగ్గిపోతుంది. అవి ఎక్కువగా విడికాళ్ళకైతే బాగుంటాయండి. కానీ రేజా యొక్క చివరి సైజు మాత్రము ఇరవై ఒకటి. మీరు పంజాబ్ రేజాలైనా కానీ చౌడవాడ రేజాలైనా కానీ మీకు ట్వంటీ వన్ వరకు ఉంటాయండి. కానీ పర్ఫెక్ట్ సైజ్ అంటే మాత్రం ట్వంటీ లోపే రేజా అనేది. సో మీరు ఏంటంటే సైజ్ అనేది ఎక్కువ ఉండకుండా చూసుకోవాలండి రేజాలో. అప్పుడైతేనే మీకు మంచి అవుట్పుట్ అనేది మీరు తీయగలుగుతారు. సో ఎవరైతే పిల్లలు తీసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా దాని ఫాదర్ అనేది నేను చెప్పిన సైజులో ఉండేటట్టు చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మెయిన్గా మనం దృష్టిలో ఎంచుకోవాల్సింది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు రేజాల్లో చూసుకుంటే దాని మీద ఉన్న ఈక అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సుమారు ఒక రేజా పుంజ మూడు కిలోలు ఉంటే దాని ఈక ఒక బరువే దగ్గర దగ్గర ఒక కేజీ వరకు ఉంటుందన్నమాట. ఎందుకంటే రేజా ఒక మస్కులర్ అంటే దాని మాంసపు దాని బాడీ అనేది తక్కువ, వెయిట్ తక్కువ అనమాట. దాని మీద ఉన్న హెయిర్ అంటే ఈకలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈకలు ఎందుకు ఉంటాయంటే ఆ రేజా స్పీడ్గా పోట్లాడేటప్పుడు ఆ బ్యాలెన్సింగ్ కోసము అవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే దాని స్టైల్ అట్లా, అంటే అది అట్లా తయారు చేయబడింది ఆ బ్రీడ్. సో రెక్క అనేది చాలా పెద్దగా ఉంటుందండి రేజాలు ఎప్పుడైనా కానీ. మీరు కొనేటప్పుడు ఏంటంటే రెక్క కూడా చాలా పెద్దగా ఉందా లేదా అని చూ చూసుకోవాలన్నమాట. చిన్న రెక్కలు అనేవి రేజాల్లో ఉండవండి, అది కరెక్ట్ కాదు.
మంచి పెద్ద రెక్క నిండు ఈక ఉన్నది మనం చూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇలా చౌడువాడ రేజా పెట్టాను. మన ఇంతకుముందు మన దగ్గర ఉన్న హిందుస్థానీ డేగ పండు డేగ మిర్చి డేగ పుంజు చూశారు, దాన్ని చూడండి మన వీడియోస్లో చౌడవాడ రేజా చూడండి, దాని ఈక అనేది ఎలా ఉంది, నిండుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఏదైతే వీడియోలో చూపిస్తున్న పిల్ల చూడండి, దాని బాడీ మీకు కనీసం అవపడుతుందా? అంటే దాని ఒళ్ళు అనేది మీకు కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా, మొత్తం నిండుగా ఉంది చూడండి. సో అలా ఉండాలి, అంటే ఒళ్ళంతా ఈకతోటి అసలు బాడీ అనేది కనిపించకూడదు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ రెండు అనేవి లక్షణాలు అనేది రేజాలో చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.